చెప్పేది ఏంటంటే, మా తండ్రి అబ్రహాము, మేము ఎంత గొప్పవాళ్ళం అని ఇశ్రాయేలీలు ఎప్పుడు కూడా ఉప్పొంగేవారు. ఆయన అంటాడు, ఈ ఇదే పత్రిక లూకాసువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడండి, నేను చదువుతాను మూడు ఎనిమిదిలో, మారు మనసు తగిన ఫలములు ఫలించడు, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకుని మొదలు పెట్టావు. దేవుడి రాళ్ళ వలన అబ్రహామునికి పిల్లలు పుట్టించగలరు. అంటే అబ్రహాము ఏదో కనేసి వాళ్ళని పెంచేసి ఏదో గొప్ప చేసి అబ్రహాము యొక్క గొప్ప కాదు. దేవుడు కావాలంటే అబ్రహాముకి రాళ్ళతో కూడా పిల్లల్ని కంటాడు. దేవుడు సామర్థ్యం, దేవుడు గొప్పతనం. దేవుని వైపు చూడండి. రోమపత్రిక నాలుగో అధ్యాయంలో కూడా సేమ్ ఇదే విషయాలు రాస్తూ వస్తాడు. కాబట్టి శరీర విషయమై మన మూల పురుషుడు అబ్రహామునికి ఏమి దొరికిననే ఉందము. అబ్రహాము క్రియల మూలంగా నీతిమంతుడని తీర్చబడిన యెడల అతనికి అతిశయ కారణము కలుగును. కానీ క్రియల మూలంగా కాదు, విశ్వాసం వల్ల. కాబట్టి అతిశయించడానికి అబ్రహాముకి లేదు, అబ్రహాము యొక్క కుటుంబానికి కూడా లేదు. దేవుడు అబ్రహాముని ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఆయన మాత్రం మహిమ పొందడానికి, ఆయన మాత్రం మహిమ పొందడానికి. ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకంటే జ్ఞానులైన వారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారండి. మనకంటే ఉన్నతమైనటువంటి వంశీయులు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఈ ప్రపంచంలో మనకంటే ఆస్తి కలిగిన వారు, మనకంటే దేవుని కొరకు ఎక్కువ వాడబడిన వారు చాలామంది ఉన్నారు. గట్టిగా మాట్లాడితే ఈ లోకంలో మనకంటే భక్తి భావాలు కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. వేరే మతాల్లో మనం దేవుని పెద్ద పట్టించుకోగానే మనకంటే చాలా భక్తిగా వాళ్ళు నమ్మినటువంటి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు నిన్ను ఎందుకు ఎంచుకున్నాడు తన సంఘంలోకి ఆహ్వానించడానికి? Just grace.